మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
బంగారం ఈ పేరు వినగానే ఆడవారి కళ్ళల్లో చెప్పలేని ఆనందం. చివరకు జీవిత భాగస్వామిని కూడా వారు బంగారంతో పోల్చుకుంటూ ఉంటారు. రోజు రోజుకు తన విలువను పెంచుకుంటూ పోతున్న బంగారం అంటే మనిషికి ఎనలేని ప్రేమ. అందుకే సంపాదించిన డబ్బుతో ఎక్కువగా బంగారాన్నే కొంటూ ఉంటారు. ఎవరికైనా గొప్పవారిగా చెప్పాలి అనుకున్నప్పుడు బంగారం లాంటి మనిషి అంటూ ఉంటారు. ఆడవారికి బంగారానికి ఉన్న సంబంధం గురించి వేరే చెప్పవలసిన అవసరం లేదు. ఇంతగా మన జీవితంలో పెనవేసుకున్న బంగారం గురించి సంబంధించిన కొన్ని ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. భూమి మీద అత్యంత అరుదుగా లభించే లోహములలో బంగారం ఒకటి. ఎందుకంటే వజ్రాన్ని కనుగొనడం కంటే బంగారాన్ని కనిపెట్టడం కష్టం. మనం నిత్యం ఆభరణాలు ధరిస్తూ ఉంటే సంవత్సరానికి ఆరు మిలియన్ల గ్రాములు కరిగిపోతుంది. ప్రపంచంలోని ప్రజలందరూ మనకు లభ్యమయ్యే బంగారంలో కేవలం ఇరవై పర్సెంట్ మాత్రమే ఉపయోగిస్తున్నారు. మిగతా ఎనభై పర్సెంట్ భూమి పొరల్లో కప్పబడి వెలికి తీయడానికి అసాధ్యంగా ఉంది. ఈ రోజుల్లో ఆడవారే కాదు మగవారు కూడా బంగారం అంటే చాలా ఇష్టపడుతున్నారు. ఎందుకంటే బంగారం అంటే అంత మక్కువ మరి. బంగారం వేసుకుంటే కొన్ని దోషాలు తొలగి కొన్ని గ్రహాల అనుగ్రహం కలుగుతుందని మన పూర్వీకులు ఎప్పుడో చెప్పారు. పూజ చేస్తున్నప్పుడు చేతికి ఉంగరం ఉంటే ఆ పూజకు ఎంతో ఫలితం దక్కుతుందని కూడా మన పూర్వీకులు చెప్పారు. అలాగే కొంతమంది బంగారం ధరిస్తే చాలా తొందరగా అరిగిపోతుంది. ఎప్పుడైనా ఆర్థిక సమస్యలు వచ్చినప్పుడు మాత్రం ఈ బంగారాన్ని అందరూ తాకట్టు పెట్టుకుంటూ ఉంటారు. కొంతకాలానికి వారికి ఆర్థిక సమస్యలు దూరమై మళ్ళీ ఆ డబ్బులు చెల్లించి తాకట్టు నుంచి బంగారాన్ని తీసుకొచ్చుకుంటారు. కానీ కొంతమందికి ఆర్థిక ఇబ్బందులు తీరక ఆ బంగారాన్ని తాకట్టులోనే వదిలేస్తూ ఉంటారు. మరి మీరు కూడా బంగారాన్ని తాకట్టు పెట్టి తిరిగి తెచ్చుకోలేకపోతున్నారా? అయితే ఈరోజు మనం చెప్పుకునే ఈ చిన్న క్రియను పాటిస్తే బంగారం వృధాగా మనం నష్టపోము అని పండితులు చెప్తున్నారు. సాధారణంగా బంగారాన్ని బ్యాంకులో లేదా ఏదైనా తాకట్టు వ్యాపారస్తుల దగ్గర తాకట్టు పెడతారు. ఇలా తాకట్టు పెట్టేటప్పుడు మొదటిగా ఎడమకాలు లోపల పెట్టి వెళ్ళి నగలను తాకట్టు పెడితే మీరే త్వరగా డబ్బు కట్టి మళ్ళీ మన నగలను మనమే తిరిగి తొందరగా తెచ్చుకోవచ్చు అని పెద్దలు చెప్తూ ఉంటారు. ఇలా కాకుండా తాకట్టు పెట్టినప్పుడు వచ్చే డబ్బులు తీసుకొని వెళ్ళేటప్పుడు మొదటగా కుడి కాలును బయటకు పెట్టి వెళ్ళాలి. మరియు ఏదైనా సోమవారం నాడు ఉదయాన్నే సూర్యునికి నమస్కరించుకుని తర్వాత శుభ్రంగా తలస్నానం చేసి ఆ తర్వాత పూజగదిని శుభ్రం చేసి ఆ పరమేశ్వరుని చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకోవాలి.
బిల్వ పత్రాలను, పూలను శివునికి సమర్పించాలి. నూట ఎనిమిది రూపాయల బిళ్ళలను తీసుకొని శివునికి నూట ఎనిమిది నామములు పఠిస్తూ ఒక్కొక్క నాణ్యాన్ని స్వామి మీద పెట్టి మీ మనసులోని కోరికను చెప్పుకోవాలి. అలా నూట ఎనిమిది నామాలు పూర్తయిన తరువాత బాదం మరియు జీడిపప్పు, కిస్మిస్ వేసిన పాయసం నైవేద్యంగా సమర్పించి అందులో చిటికెడు పసుపు కూడా వేయాలి. కొంతసేపటి తర్వాత ఆ నైవేద్యాన్ని ఇంట్లోని వారంతా తినాలి. ఇలా చేయటం ద్వారా తాకట్టు ఉన్న బంగారం తిరిగి మన చేతికి వస్తుంది. కనుక మీరు కూడా ఈ పరిష్కారాన్ని పాటించి సంతోషంగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.